Welcome to J News. Palasa నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి గౌతు శిరీషకు మద్దతుగా శ్రీ శయన సంఘ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, సామాజిక వర్గ నాయకులు ప్రచారం చేస్తూ ఆమె గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తున్నారు. ప్రొఫెసర్ కనకారావు చింతపల్లి, లోడ అప్పారావు రాజమండ్రి, శ్రీ శయన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు మరియు పలువురు సంఘ నాయకులు, సామాజిక వర్గ నాయకులు పాల్గొన్నారు.
నేను ప్రొఫెసర్ కనకారావు చింతపల్లి, హైదరాబాద్లో ఉంటాను. బీసీడబ్ల్యూసి ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా ఉన్నాను. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో గౌతు శిరీష గారిని ఎమ్మెల్యేగా నెగ్గించడం కోసమని వచ్చాము. ప్రస్తుతం నాతో పాటు శ్రీశయన గీత కులాల నాయకులందరూ వచ్చారు. మేమందరం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రజల్ని, గౌతు శిరీష గారు మన బలహీన వర్గాలు ప్లస్ ముఖ్యంగా గీత కులాలకు సంబంధించినటువంటి ప్రజలందరినీ చైతన్యం చేసి మన రాష్ట్రంలో ఎంతో వాళ్ళ యొక్క ఆర్థిక ప్లస్ విద్యా విషయమైనటువంటి రాజకీయ అభివృద్ధికి పాటుపడిన శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారి మనవరాలు. జెనెటికల్గా ఆమె వాళ్ళ తాతగారి లక్షణాలను పుణికిపుచ్చుకున్నారు. అందువలన ఈవిడ కూడా ఈ పేద ప్రజల గురించి, ఈ గీత కులాల యొక్క అభివృద్ధి గురించి బాగా పనిచేస్తారనే ఉద్దేశంతో ఆవిడని ఎట్లా అయినా నెగ్గించుకుని శాసనసభలో అడుగుపెట్టేటట్టుగా చేస్తే మన యొక్క సమస్యలు తీర్చి మన పేద ప్రజల యొక్క అభ్యున్నతికి పాటుపడతారని మీ అందరికీ కూడా మన ఈ నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎలా అయినా సరే మీరు అందరూ కష్టపడి ఆవిడ కోసం పనిచేసి మీ ఓటేయటమే కాకుండా మీ ఫ్రెండ్స్ అందరి చేత ఓట్లు వేయించి ఆవిడ్ని ఘన విజయం సాధించేటట్టుగా చేయాలని ప్రార్థిస్తున్నాం.
నా పేరు లోడప్పారావు, రాజమండ్రి నుంచి వచ్చాను. నేను రాష్ట్ర శ్రీశయన సంఘానికి అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. సర్దార్ గౌతు లచ్చన్న గారు భావజాలం పుణికిపుచ్చుకున్నటువంటి గౌతు శిరీష గారిని గెలిపించాలని, ఆమె వల్ల రాష్ట్ర అసెంబ్లీలో మా సమస్యలను ప్రతిబింబించే విధంగా గౌతు శిరీష గారు తీసుకొస్తారని ఆమెను గెలిపించుకోవడం చాలా అవసరం. మన పేద బడుగు బలహీన వర్గాలకి ఆమె మరి అన్ని విధాలా సహకరించి మన చైతన్యం పరచడంతో పాటుగా మన యొక్క ఉనికిని చాటి చెప్పే విధంగా మరి మన సమస్యల ఎలా అనునిత్యం పనిచేస్తున్న గౌతు శిరీష గారిని గెలిపించాలని మరి పలాస నియోజకవర్గ వాటర్స్ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.